శూర్పణఖ ముక్కు చెవులను లక్ష్మణుడు ఎందుకు కోసేశాడో మీకు తెలుసా? ఒకరోజు శూర్పణఖ పంచవటిలోకి వచ్చింది. అక్కడ శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు నివసిస్తున్నారు. శూర్పణఖ రాముణ్ణి చూసి మనసు పారేసుకుంది. వెంటనే రాముని దగ్గరికెళ్ళి, రామా, నీకు సీత అవసరం లేదు, నన్ను పెళ్లి చేసుకో, నేను నీకు సరైన భార్యనవుతాను అంది. రాముడు నవ్వుతూ, నాకు పెళ్ళైపోయింది, కానీ నా తమ్ముడు లక్ష్మణుడికి ఇంకా పెళ్లి అవ్వలేదు, అతని దగ్గరికి వెళ్ళు అని సరదాగా అన్నాడు. శూర్పణఖ లక్ష్మణుడు దగ్గరికి వెళ్ళి అవే మాటలు చెప్పింది. లక్ష్మణుడు కూడా నవ్వుతూ, నువ్వు నా పెద్ద సోదరుడికి సరిపోతావు, నాతో ఎందుకు అన్నాడు. ఇలా ఇద్దరూ ఆమెను ఆట పట్టించారు. కోపంతో మండిపోయిన శూర్పణఖ సీతపై దాడి చేయబోతుండగా లక్ష్మణుడు కోపంతో తన ఖడ్గం తీసి ఆమె ముక్కు చెవులు కోశాడు. అప్పుడు శూర్పణఖ రక్తస్రావంతో అరుస్తూ అక్కడి నుంచి పారిపోయింది. ఆమె లంకకు వెళ్ళి తన అన్నయ్యలకు అలాగే రావణుడికి కూడా చెప్పింది. అప్పుడు రావణుడు రాముని మీద కోపంతో సీతను అపహరించాడు. నెక్స్ట్ వీడియోలో రావణుడు సీతను ఏ విధంగా ఎత్తుకెళ్లాడో చూసిద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన channel. Like, share and subscribe.